చూస్తే ముఖ్యంగా కోడిగుడ్లో విటమిన్ B12 కానీ, ముఖ్యంగా vitamin A, vitamin E, omega 3 fatty acids ఈ 3, 4 బాగా ఉంటాయి. కానీ ఈ 3, 4 ఉన్నాయి కూడా మొత్తం పసంలో ఉంటాయి అన్నమాట. అంచేత ఒక కోడిగుడ్డు మనం తిన్నప్పుడు ఇవన్నీ పోషకాలతో పాటు మన శరీరానికి హాని కలిగించేది ఒకటి ఉంది అని మనం డాక్టర్లందరూ చెప్పక కూడా వింటున్నాం. ఒక కోడిగుడ్లో కొలెస్ట్రాల్ కూడా 220 మిల్లీగ్రాములు ఉంటుంది. ఈ 220 మిల్లీగ్రాముల కొలెస్ట్రాల్ అనేది అసలు బాడీకి బయట నుంచి అసలు అవసరంలా. మన బాడీకి ఎంత కొలెస్ట్రాల్ కావాలో అంత కొలెస్ట్రాల్ మన శరీరం లివర్లో తయారు చేసుకుంటుంది. 300 మిల్లీగ్రాములు ఒక రోజుకు కావాలి. ఈ 300 మిల్లీగ్రాముల కొలెస్ట్రాల్ లివర్లో తయారై సప్లై అవుతుంది. కాబట్టి బయట నుంచి కొలెస్ట్రాల్ ఉన్న ఆహారాలు మనం తినక్కర్లా. ఒకవేళ బయట నుంచి తిన్నామనుకోండి, లివర్ తయారు చేసే సరిపోతుంది, బయట నుంచి తిన్నది ఎక్సెస్ అయిపోతుంది. అందుకని ఒక కోడిగుడ్డు ద్వారా